హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Hi, ఎలా ఉన్నారు? పలకరింతకు తలతిప్ప. క్లాస్మేట్ సునీల్ మొదటిసారి విష్ చేస్తున్నాడు. పోయేదేముందని నేను హాయ్ చెప్పా. ఒక్క మాటతో అల్లుకుపోయాడు. రోజు గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్లు మీరు నువ్వుగా మార్చేశాడు. అతడి చొరవకి నేనే కరిగిపోయా. ఇద్దరం మంచి స్నేహితులమయ్యాం. మూడో ఏడాది మధ్యలో ఫస్ట్ ఇయర్ నుంచే నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా బతకలేను అన్నాడోసారి. ఆ పూటకి మాట దాటివేశా. రాత్రంతా ఆలోచించా. సునీల్ చాలా మంచివాడు, నేనంటే ప్రాణం, ఇంతకన్నా ఏం కావాలి? నో అనడానికి కారణమే కనిపించలేదు. మర్నాడే నేను పలికా ఆ మూడు అక్షరాల పదాన్ని. ఆపై మేము జంట పక్షులమయ్యాం. మా ప్రేమ వ్యవహారం కాలేజీ మొత్తం పాకింది. ఏమైందో తెలీదు, రాను రాను సునీల్ మీద ఆసక్తి తగ్గేది. అదే మొహం, అవే కబుర్లు. ఎన్నాళ్ళిలా? బోర్ కొట్టేది. కావాలనే మెల్లమెల్లగా అతన్ని దూరం పెట్టడం మొదలుపెట్టా. ఊహించని మార్పుకు నాకు విలవిల్లాడిపోయేవాడు. కళాశాల వీడ్కోలు రోజైతే నన్ను పట్టుకొని ఏడ్చేశాడు. చిరాకేసింది. ఏదో తప్పదు కాబట్టి నేను బలవంతంగా ఏడుపు నటించా. అడ్రస్ చెప్పకుండానే ఇంటికొచ్చేసా. తర్వాత ఫోన్ నెంబర్ కూడా మార్చేశా. ఇంకా రోజులు గడుస్తున్నా చదువైపోయిందిగా, ఇంకా మామయ్యని పెళ్లి చేసుకో అమ్మా. అమ్మ బుజ్జగింపు. సునీల్ గుర్తొచ్చాడు. కనీసం అప్పుడైనా ఆలోచించాల్సింది. అదే పంతంతో మేనమామతో ఏడు అడుగులు నడిచా. అదే నా జీవితానికి తప్పటడుగని కొన్నాళ్ళకే అర్థమైంది. రెండేళ్ళు బాగానే మామయ్య. ఆపై మొదలైంది నరకం. రోజూ తాగొచ్చేవాడు. అడిగితే చితక్కొట్టడం, పైగా నా మీద విపరీతమైన అనుమానం. తనకి లేని దురలవాటు లేదు. అమ్మకు చెప్తే మగాడన్నాక తాగకుండా ఉంటాడా, తిరగకుండా ఉంటాడా, నువ్వే సర్దుకుపోవాలి అనేది. కట్టుకున్నవాడు మారడు. నా బాధ వినేవారు లేరు. నా వేదన అరణ్యరోదనగా అయ్యింది. చూసుకున్నాడు. ఈ గడ్డు పరిస్థితుల్లో సునీల్ని కలవాలనిపించింది. జరిగింది చెప్పి తన కాళ్ళపై పడాలనిపించింది. ఓ స్నేహితుడి సాయంతో చిరునామాని కనుక్కున్నాను. క్షణం ఆలస్యం చేయకుండా తన కళ్ళ ముందున్న నన్ను చూడగానే అతడిలో పట్టరాని సంతోషం. ఎలా ఉన్నావ్? ఏమైపోయావ్? నీకోసం ఎంత తిరిగానో తెలుసా? అతడి ఒక్కొక్క మాటకి నా కళ్ళ వెంబడి ధారాపాతంగా నీళ్లు కనబడిపోయేసరికి నాపై బెంగ. నిద్రాహారాలు మానేశాడంట. పిచ్చివాడవుతాడేమోనని భయంతో అమ్మానాన్నలు పట్టుపట్టి పెళ్లి చేశారంట. కొన్నాళ్లకే తన పరిస్థితిలో మార్పు వచ్చింది. ఇప్పుడు ఆ ఇంట చిలకా గోరింకల్లా ఉన్నారు. బహుశా తనంత కల్మషం లేని మనసు నాది కాదేమో. అందుకే తను నాకు దక్కలేదు. కాదు కాదు నేనే చేజేతులా దూరం చేసుకున్నాను. తనకైనా మంచి అమ్మాయి దొరికింది. సంతోషంగా తిరిగి తిరిగి వచ్చా. అనుభవంతో చెప్తున్నా, ప్రేమ అంటే టైంపాస్ వ్యవహారం కాదు. జీవితాంతం కలిసి బ్రతకగలిగితేనే ప్రేమలో పడండి. మనస్ఫూర్తిగా ప్రేమించిన వాళ్ళని జీవితాంతం వదలకండి. ఈ కథ రచయిత్ర గీతా గారు చాలా బాగా.